ఓం శాంతి. పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, తండ్రి మీకు జ్ఞాన యోగాల పౌష్టికాహారాన్ని తినిపించి గొప్ప అతిథి సత్కారం చేస్తున్నారు. కనుక సదా ప్రసన్నంగా ఉండండి. శ్రీమతం అనుసారంగా అందరికీ అతిథి సత్కారాన్ని చేస్తూ ఉండండి. ప్రశ్న: ఈ సంగమ యుగంలో మీ వద్ద ఉన్న అతి విలువైన జాగ్రత్తగా సంభాళించాల్సిన వస్తువేది? జవాబు: ఈ సర్వోత్తమ బ్రాహ్మణ కులంలో మీ జీవితం చాలా విలువైనది. కనుక శరీరాన్ని తప్పకుండా సంభాళించాలి. ఇది మట్టి బొమ్మ, ఎప్పటికైనా సమాప్తం అయిపోయేదే అని అనుకోకండి. దీనిని జాగ్రత్తగా ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఏదైనా జబ్బు వస్తే దీనితో విసిగిపోరాదు. నీవు శివబాబా స్మృతిలో ఉండు అని వారికి చెప్పండి. ఎంతగా స్మృతి చేస్తే అంతగా పాపం తగ్గిపోతూ ఉంటుంది. వారికి సేవ చెయ్యాలి, జీవించి ఉండాలి, శివబాబాను స్మృతి చేస్తూ ఉండాలి. ఓం శాంతి. జ్ఞానం మూడవ నేత్రాన్ని ఇచ్చి ఆత్మిక తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. మూడవ నేత్రాన్ని తండ్రి తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. ఇప్పుడు పిల్లలైనా మీకు జ్ఞానం మూడవ నేత్రం లభించింది. ఇప్పుడు ఈ పాత ప్రపంచం పరివర్తన అవుతుంది అని పిల్లలైనా మీకు తెలుసు. ఎవరు మారుస్తారో, ఎలా మారుస్తారో పాప మనుషులకు తెలియదు. ఎందుకంటే వారికి మూడవ నేత్రమే లేదు. ఇప్పుడు పిల్లలైనా మీకు మూడవ నేత్రం లభించింది. దానితో మీరు సృష్టి ఆది మధ్య అంత్యాల జ్ఞానం తెలుసుకున్నారు. ఇది జ్ఞాన శాక్రిన్, అతి మధురమైనటువంటిది. శాక్రిన్ ఒక బిందువైనా ఎంత మధురంగా ఉంటుంది. జ్ఞానంలో ఒకే పదం ఉంది, మన్మనాభవ. ఈ ఒక్క అక్షరమే ఎంత మధురమైనది. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చెయ్యండి. తండ్రి శాంతిధామము సుఖధామాలకు దారి తెలుపుతూ ఉన్నారు. పిల్లలకు స్వర్గ వారసత్వాన్ని ఇచ్చేందుకు తండ్రి వచ్చారు కనుక పిల్లలకి ఎంత సంతోషం ఉండాలి. ఖుషి వంటి పౌష్టికాహారం లేదు అని అంటారు కదా. సదా ఖుషీగా ఆనందంగా ఉండే వారికి ఇది పౌష్టికాహారం వంటిదే. ఇరవై ఒక్క జన్మలు ఆనందంగా ఉండేందుకు ఇది జబర్దస్త్ ఖురాక్. ఈ ఖురాకును సదా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉండండి. ఇది ఒకరికొకరు చేసే జబర్దస్త్ అతిథి సత్కారం. ఇటువంటి అతిథి మర్యాద ఏ ఇతర మనుషులు మనుషులకు చేయలేరు. పిల్లలైన మీరు శ్రీమత అనుసారం అందరికీ ఆత్మిక అతిథి సత్కారం చేస్తారు. ఎవరికైనా తండ్రి పరిచయం ఇవ్వడమే సత్యమైన కుష్ ఖైరాఫత్, శ్రేష్టమైన దానము లేక పుణ్యం కూడా. అనంతమైన తండ్రి ద్వారా జీవన్ముక్తి బహుమతిగా లభిస్తుంది అని.
మధురమైన పిల్లలకు తెలుసు, సత్యుగంలో భారతదేశం జీవన్ముక్తి స్థితిలో పావనంగా ఉండేది. తండ్రి చాలా శ్రేష్టమైన ఖురాకుని ఇస్తారు. అందుకే అతీంద్రియ సుఖం గురించి అడగాలి అంటే గోప గోపికలను అడగండి అని మహిమ ఉంది. ఈ జ్ఞాన యోగాలు చాలా ఫస్ట్ క్లాస్ వండర్ఫుల్ ఔషధం. ఇది ఒక్క ఆత్మిక సర్జన్ వద్ద మాత్రమే ఉంటుంది. ఇంకెవ్వరికీ ఖురాకు గురించి తెలియదు. తండ్రి అంటారు, మధురమైన పిల్లలు, మీ కొరకు అరచేతిలో బహుమతిని తీసుకొచ్చాను. ఈ ముక్తి జీవన్ ముక్తుల బహుమతి నా వద్ద మాత్రమే ఉంటుంది. కల్ప కల్పము నేనే వచ్చి మీకు ఈ కానుకని ఇస్తాను. మళ్ళీ రావణుడు దానిని లాక్కుంటాడు. కనుక ఇప్పుడు పిల్లలైన మీకు ఖుషి ఎంత అపారమైన సంతోషం ఉండాలి. మన తండ్రి టీచరు, సత్య సత్యమైన సద్గురువు అని వారు మనలను వెంట తీసుకు వెళ్తారు అని మీకు తెలుసు. అతి ప్రియమైన తండ్రి నుండి విశ్వరాజ్యం లభిస్తుంది. ఇది ఏమైనా చిన్న విషయమా? పిల్లలు సదా హర్షితంగా ఉండాలి. Godly student life is the best. ఈశ్వరీయ విద్యార్థి జీవితం ఉత్తమోత్తమమైనది. ఇది ఇప్పటి మహిమనే కదా. తర్వాత మళ్ళీ నూతన ప్రపంచంలో మీరు సదా సంతోషాలు జరుపుకుంటూ ఉంటారు. సత్య సత్యమైన సంతోషాలు ఎప్పుడు జరుపుకుంటారో ప్రపంచానికి తెలియదు. మనుషులకైతే సత్యుగ జ్ఞానమే లేదు కనుక ఇక్కడే జరుపుకుంటూ ఉంటారు. కానీ ఈ పాత తమో ప్రధాన ప్రపంచంలో సంతోషం ఎక్కడి నుండి వస్తుంది? ఇక్కడైతే త్రాహి త్రాహి అయ్యో అయ్యో అంటూ ఉంటారు. ఇది ఎంత దుఃఖ ప్రపంచం. పిల్లలైన మీకు తండ్రి ఎంత సహజమైన మార్గం తెలుపుతారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమలపుష్ప సమానంగా ఉండండి. వృత్తి వ్యాపారాలు చేసుకుంటూ కూడా నన్ను స్మృతి చేస్తూ ఉండండి. ఉదాహరణకు ప్రేయసి ప్రియులు ఒకరినొకరు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అతను ఆమెకు ప్రియుడు, ఆమె అతనికి ప్రేయసి. ఇక్కడ ఈ విషయం కాదు. ఇక్కడైతే మీరందరూ ఒకే ప్రియునికి జన్మ జన్మలుగా ప్రేయస్సులుగా ఉన్నారు. తండ్రి మీకెప్పుడు ప్రేయసిగా అవ్వరు. మీరు ఆ ప్రియుడు వచ్చేందుకు స్మృతి చేస్తూ వచ్చారు. దుఃఖం ఎక్కువైనప్పుడు ఎక్కువగా స్మరణ చేస్తారు. అందుకే దుఃఖంలో అందరూ స్మరణ చేస్తారు, సుఖంలో ఎవ్వరూ చెయ్యరు అనే గాయనం కూడా ఉంది. ఈ సమయంలో సర్వశక్తివంతుడైన తండ్రి వలె రోజు రోజుకు మాయ కూడా సర్వశక్తివంతంగా తమో ప్రధానంగా అవుతూ పోతుంది. అందుకే ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దేహి అభిమానులుగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి. దీనితో పాటు దైవీ గుణాలు కూడా ధారణ చేస్తే మీరు లక్ష్మీ నారాయణులుగా అవుతారు.
ఈ చదువులో ముఖ్యమైన విషయం స్మృతి. ఉన్నతాతి ఉన్నతమైన తండ్రిని చాలా ప్రేమతో, చాలా స్నేహంతో స్మృతి చెయ్యాలి. ఆ ఉన్నతాతి ఉన్నతమైన తండ్రి నూతన ప్రపంచ స్థాపన చేస్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలైన మిమ్మలను విశ్వానికి అధిపతులుగా చేసేందుకే నేను వచ్చాను కనుక ఇప్పుడు నన్ను స్మృతి చేస్తే మీ అనేక జన్మల పాపాలు నశిస్తాయి. పతిత పావనుడైన తండ్రి చెప్తున్నారు, మీరు చాలా పతితమైపోయారు కనుక ఇప్పుడు నన్ను స్మృతి చేస్తే మీరు పావనమై పావన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. పతిత పావనుడైన తండ్రినే పిలుస్తారు కదా. ఇప్పుడు తండ్రి వచ్చారు కనుక తప్పకుండా పావనంగా అవ్వాల్సి వస్తుంది. తండ్రి దుఃఖహర్త సుఖకర్త. సత్యుగంలో ఖచ్చితంగా పావన ప్రపంచం ఉండేది కనుక అందరూ సుఖంగానే ఉండేవారు. ఇప్పుడు తండ్రి మళ్ళీ చెప్తున్నారు, పిల్లలు శాంతిధామము సుఖధామాలను గుర్తు చేసుకుంటూ ఉండండి. ఇది సంగమయుగం. నావికుడు మిమ్ములను ఈ తీరం నుండి ఆ తీరానికి తీసుకెళ్తారు. ఒక్కటే నావ కాదు, ప్రపంచం మొత్తం ఒక పెద్ద ఓడవలే ఉంది. దీనిని ఆవలికి తీసుకెళ్తారు. మధురమైన పిల్లలు, మీకెంత సంతోషం ఉండాలి. మీకైతే సదా సంతోషమే సంతోషం. అనంతమైన తండ్రి మమ్ములను చదివిస్తూ ఉన్నారు. వాహ్, ఈ మాటలు ఎప్పుడు వినలేదు, చదవలేదు. భగవాను వాచ, నేను ఆత్మిక పిల్లలైన మీకు రాజయోగం నేర్పిస్తూ ఉన్నాను కనుక పూర్తిగా నేర్చుకోవాలి, ధారణ చేయాలి, పూర్తిగా చదువుకోవాలి. చదువులో సదా నెంబర్ వారుగానే ఉంటారు. నేను ఉత్తమమా, మధ్యమమా లేక కనిష్టంగా ఉన్నానా? నేను ఉన్నత పదవిని పొందే యోగ్యత కలిగి ఉన్నానా? ఆత్మిక సేవ చేస్తున్నానా అని స్వయాన్ని చూసుకోవాలి. ఎందుకంటే తండ్రి అంటారు, పిల్లలు సేవా యోగ్యులుగా అవ్వండి, నన్ను ఫాలో చేయండి. నేను సేవ చేసేందుకే వచ్చాను. రోజు సేవ చేసేందుకు ఈ బ్రహ్మ శరీరం అనే రథాన్ని తీసుకున్నాను. ఈ రథానికి జబ్బు చేస్తే నేను ఇతనిలో కూర్చొని మురళి వ్రాస్తాను. నోటి ద్వారా మాట్లాడలేకపోతే పిల్లలకు మురళి మిస్ అవ్వరాదు అని నేనే కూర్చొని వ్రాస్తాను. కనుక నేను కూడా సేవలో ఉన్నాను కదా. ఇది ఆత్మిక సేవ. మరి పిల్లలు కూడా తండ్రి సేవలో లగ్నం అవ్వండి. ఆన్ గాడ్ ఫాదర్లీ సర్వీస్. మంచి సేవ చేసే వారిని, మంచి పురుషార్థం చేసే వారిని మహావీరులు అని అంటారు. బాబా ఆదేశానుసారంగా నడిచి ఎవరు మహావీరులుగా అవుతారో చూడాలి. స్వయాన్ని ఆత్మగా భావించి అందరినీ సోదరాత్మలుగా చూడండి అని తండ్రి ఆదేశిస్తూ ఉన్నారు. ఈ శరీరాన్ని మర్చిపోండి. బాబా కూడా శరీరాన్ని చూడరు. తండ్రి అంటారు, నేను ఆత్మలను చూస్తాను.
అయితే ఇది జ్ఞానం కనుక ఆత్మ శరీరం లేకుండా మాట్లాడలేదు. నేను కూడా లోను తీసుకున్న ఈ శరీరంలోకి వచ్చాను. శరీరంతోనే ఆత్మ చదువుకోగలదు. బాబా ఆసనం మీ బురుకుటిలో ఉంది. ఇది అకాల సింహాసనం. ఆత్మ అకాల మూర్తి. ఆత్మ ఎప్పుడూ చిన్నదిగా పెద్దదిగా అవ్వదు. శరీరం చిన్నదిగా పెద్దదిగా అవుతుంది. ఆత్మలందరికీ వారి బురుకుటియే ఆసనం. శరీరాలు రకరకాలుగా ఉంటాయి. కొందరి అకాల్ తఖ్త్ పురుషులది, కొందరిది స్త్రీలది, కొందరిది చిన్న పిల్లలది. తండ్రి కూర్చొని పిల్లలకు ఆత్మిక డ్రిల్ నేర్పిస్తారు. ఎవరితోనైనా మాట్లాడునప్పుడు మొదట స్వయాన్ని ఆత్మగా భావించండి. నేను ఆత్మను ఫలానా సోదరాత్మతో మాట్లాడుతూ ఉన్నాను. శివబాబాను స్మృతి చేయండి అని తండ్రి సందేశమును ఇస్తాము. స్మృతి ద్వారానే ఆత్మలోని మలినం తొలగిపోవాలి. బంగారులో కల్తీ కలిసినప్పుడు బంగారు విలువ తగ్గిపోతుంది. ఆత్మలైన మీలో కూడా మలినం ఏర్పడినందున మీరు విలువ లేకుండా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ పావనంగా అవ్వాలి. ఆత్మలైన మీకు ఇప్పుడు జ్ఞాన మూడవ నేత్రం లభించింది. ఈ మూడవ నేత్రంతోనే మీ సోదరాత్మలను చూడండి. సోదరాత్మలను చూస్తున్నప్పుడు కర్మేంద్రియాలు చంచలం అవ్వవు. రాజ్య భాగ్యం తీసుకోవాలి. విశ్వానికి యజమానిగా అవ్వాలి అంటే ఆ శ్రమ చేయండి. అందరినీ సోదరాత్మలుగా భావించి జ్ఞానం ఇస్తే ఈ అలవాటు పక్కా అయిపోతుంది. మీరందరూ సత్యమైన సోదర ఆత్మలు. తండ్రి కూడా పైనుండే వచ్చారు, మీరు కూడా పైనుండే వచ్చారు. తండ్రి పిల్లలతో కలిసి సేవ చేస్తున్నారు. సేవ చేసేందుకు తండ్రి ధైర్యాన్ని ఇస్తారు. ధైర్యం పిల్లలది, సహాయము తండ్రిది. కనుక ఇది ప్రాక్టీస్ చేయండి. నేను ఆత్మను నా సోదర ఆత్మకు చదివిస్తూ ఉన్నాను. ఆత్మ చదువుతుంది కదా. ఆత్మక తండ్రి నుండే లభించే ఈ చదువును స్పిరిచువల్ నాలెడ్జ్, ఆత్మిక జ్ఞానం అని అంటారు. స్వయాన్ని ఆత్మగా భావించండి అని తండ్రి సంగమ యుగంలోనే వచ్చి జ్ఞానమునిస్తారు. మీరు శరీరం లేకుండా వచ్చి ఇక్కడ శరీరాన్ని ధారణ చేసి ఎనభై నాలుగు జన్మల పాత్రను అభినయించారు. ఇప్పుడు మళ్ళీ వాపస్ ఇంటికి వెళ్ళాలి కనుక స్వయాన్ని ఆత్మగా భావించి అందరినీ భాయి భాయి దృష్టితో చూడాలి. ఈ శ్రమ పడండి. మీ కొరకు మీరు శ్రమ చెయ్యాలి. వేరే విషయాలలోకి మీరెందుకు వెళ్ళాలి? చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అనగా మొదట స్వయాన్ని ఆత్మగా భావించి తర్వాత సోదరులకు అర్థం చేయించండి. అప్పుడు బాణం బాగా తగులుతుంది. ఈ పదును ఉండాలి. శ్రమ చేస్తేనే ఉన్నత పదవి పొందగలరు. ఇందులో కొంత సహించాల్సి వస్తుంది కూడా. ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే మీరు మాట్లాడకుండా మౌనంగా ఉండండి. మీరు మాట్లాడకుంటే వారేం చేస్తారు? చప్పట్లు రెండు చేతులతోనే మ్రోగుతాయి.
ఒకరు నోటితో తాళం మ్రోగిస్తే రెండవ వారు మాట్లాడకుండా ఉంటే వారు తమంతట తామే మౌనంగా ఉండిపోతారు. తాళంతో తాళం మ్రోగిస్తే ధ్వని వెలువడుతుంది. పిల్లలు ఒకరికొకరు కళ్యాణం చేసుకోవాలి. పిల్లలు సదా సంతోషంగా ఉండాలి అంటే తండ్రి మన్మనాభవని చెప్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి, ఆత్మల వైపు చూడండి. కనుక పిల్లలు ఆత్మిక యాత్రలో ఉండే అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ మీకే లాభించే విషయాలు. తండ్రి ఇచ్చే శిక్షణలు సోదరులకు ఇవ్వాలి. తండ్రి చెప్తున్నారు, నేను ఆత్మలైన మీకు జ్ఞానం ఇస్తున్నాను, నేను ఆత్మనే చూస్తాను. మనుషులు మనుషులతో మాట్లాడాలి అంటే వారి ముఖమును చూస్తారు కదా. మీరు ఆత్మలతో మాట్లాడాలి అంటే ఆత్మలనే చూడాలి. భలే శరీరం ద్వారా జ్ఞానం ఇస్తారు, కానీ ఇందులో దేహ భావమును తుంచేయాల్సి ఉంటుంది. తండ్రి అయిన పరమాత్మ మాకు జ్ఞానం ఇస్తున్నారు అని ఆత్మలైన మీరు భావిస్తారు. తండ్రి కూడా ఆత్మలను చూస్తాను అని అంటారు. ఆత్మలు కూడా మేము మా తండ్రి అయిన పరమాత్మను చూస్తున్నాము అని, వారి నుండి జ్ఞానం తీసుకుంటున్నాము అని అంటారు. దీనినే స్పిరిచువల్ జ్ఞానము. ఈ స్పిరిచువల్ జ్ఞానాన్ని ఆత్మలతో ఆత్మలు ఇచ్చిపుచ్చుకోవడము అని అంటారు. జ్ఞానం ఆత్మలోనే ఉంటుంది. ఆత్మయే జ్ఞానమునివ్వాలి. ఇది పదును వంటిది. మీ జ్ఞానంలో ఈ శక్తి నిండుతుంది. అప్పుడు ఎవరికి అర్థం చేయించినా వెంటనే బాణం తగులుతుంది, అనగా నాటుకుంటుంది. తండ్రి అంటారు, ప్రాక్టీస్ చేసి చూడండి, బాణం తగులుతుంది కదా. ఈ క్రొత్త అలవాటు చేసుకుంటే దేహ భావం తొలగిపోతుంది, దేహ అభిమానం, మాయా తుఫానులు తక్కువగా వస్తాయి, చెడు సంకల్పాలు రావు, క్రిమినల్ వికారి దృష్టి కూడా ఉండదు. ఆత్మలైన మీరు ఎనభై నాలుగు జన్మల చక్రంలో తిరిగారు. ఇప్పుడు నాటకం పూర్తి అవుతోంది. ఇప్పుడు తండ్రి స్మృతిలో ఉండాలి. స్మృతి ద్వారానే తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యి సతో ప్రధాన ప్రపంచానికి యజమానులుగా అవుతారు. ఇదెంత సహజం. పిల్లలకి శిక్షణనివ్వడం కూడా తన పాత్ర అని తండ్రికి తెలుసు. క్రొత్త విషయం ఏమీ కాదు. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత నేను రావాల్సి ఉంటుంది. నేను బంధితుడనై ఉన్నాను. కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తాను. మధురమైన పిల్లలు ఆత్మిక యాత్రలో ఉంటే అంతమతి సోగతి అవుతుంది. ఇది అంతకాలం కదా. నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీకు సద్గతి లభిస్తుంది. స్మృతి యాత్రతో పొందుకున్నది శక్తివంతమవుతుంది. దేహి అభిమానుగా అయ్యే శిక్ష పిల్లలైన మీకు ఒక్క పర్యాయమే లభిస్తుంది కల్పానికి. ఇది ఎంత వండర్ఫుల్ జ్ఞానము. బాబా వండర్ఫుల్ కనుక బాబా జ్ఞానం కూడా వండర్ఫుల్గా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడూ ఎవ్వరూ ఇవ్వలేనిది. ఇప్పుడు వాపస్ వెళ్ళాలి కనుక మధురమైన పిల్లలు మిమ్ములను ఆత్మగా భావించి ఆత్మలకు జ్ఞానం ఇవ్వడం ప్రాక్టీస్ చేయండి.
మూడవ నేత్రంతో సోదరులను చూడాలి. ఇదే గొప్ప శ్రమ. ఇది మీ బ్రాహ్మణుల సర్వోత్తమ ఉన్నతాతి ఉన్నతమైన కులం. ఈ సమయంలో మీ జీవితం అమూల్యమైనది కనుక ఈ శరీరాన్ని కూడా సంభాళించాలి. తమో ప్రధానమైనందున శరీర ఆయువు కూడా తగ్గిపోతూ వచ్చింది. ఇప్పుడు మీరు ఎంత యోగంలో ఉంటే అంత ఆయువు పెరుగుతూ ఉంటుంది. మీ ఆయువు పెరుగుతూ పెరుగుతూ సత్యుగంలో నూట యాభై సంవత్సరాలుగా అవుతుంది. అందువలన శరీరాన్ని కూడా సంభాళించాలి. ఇది మట్టి బొమ్మ, ఎప్పటికైనా పోయేదే అని అనుకోరాదు. దీనిని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఇది అమూల్యమైన జీవితం కదా. ఏదైనా జబ్బు చేస్తే దానితో విసిగిపోరాదు. శివబాబాను గుర్తు చేసుకో అని వారికి కూడా చెప్పండి. ఎంత స్మృతి చేస్తే అంత పాపాలు తొలగిపోతాయి. దీనితో సర్వీస్ చేయాలి, జీవించి ఉండాలి, శివబాబాను స్మృతి చేస్తూ ఉండాలి. మనము బాబాను స్మృతి చేయాలి అని తెలివైతే ఉంటుంది కదా. తండ్రి నుండి వారసత్వం పొందేందుకు ఆత్మ స్మృతి చేస్తుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, నేను పురుషార్థంలో ఉత్తమంగా ఉన్నానా, మధ్యమంగా ఉన్నానా, కనిష్టంగా ఉన్నానా? నాకు ఉన్నత పదవి పొందే యోగ్యత ఉందా? నేను ఆత్మిక సర్వీస్ చేస్తున్నానా అని స్వయాన్ని పరిశీలించుకోండి. సెకండ్ పాయింట్, మూడవ నేత్రముతో ఆత్మ సోదరుని చూస్తూ సోదరాత్మగా భావించి అందరికీ జ్ఞానం ఇవ్వండి. ఆత్మిక స్థితిలో ఉండే అలవాటు చేసుకుంటే కర్మేంద్రియాలు చంచలం అవ్వవు. వరదానం, బ్రహ్మబాబా సమానం మహోన్నతమైన త్యాగము ద్వారా మహోన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకొని ఫరిస్తా నుండి విశ్వ మహారాజులుగా అవ్వండి. ఏ పిల్లలైతే బ్రహ్మబాబా యొక్క ప్రతి కర్మరూపి అడుగు వెనుక అడుగు వేసే వారిగా ఉంటారో, ఎవరి మనస్సు బుద్ధి సంస్కారం సదా తండ్రి ముందు సమర్పితంగా ఉందో వారికి ఫరిస్తా నుండి విశ్వ మహారాజుగా అయ్యే వరదానం ప్రాప్తిస్తుంది. ఎలాగైతే బ్రహ్మబాబా ఈ మహా త్యాగము ద్వారా మహాన్ భాగ్యాన్ని ప్రాప్తి చేసుకున్నాడు, అనగా నంబర్ వన్ సంపూర్ణ ఫరిస్తా మరియు నంబర్ వన్ విశ్వ మహారాజుగా అయ్యాడు, అలా తండ్రిని ఫాలో చేసే పిల్లలు కూడా మహాన్ త్యాగులుగా లేక సర్వస్వ త్యాగులుగా ఉంటారు. సంస్కార రూపంలోని వికారాల వంశాన్ని కూడా త్యాగం చేస్తారు. స్లోగన్, ఇప్పుడు ఇక అన్ని ఆధారాలు తెగిపోతాయి. అందువలన ఒక్క తండ్రిని మీ ఆధారంగా చేసుకోండి.
అవ్యక్త ఇషారా: శక్తిశాలి మనస్సు ద్వారా సకాష్ ఇచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. పూర్తి ప్రకృతినంతా పరివర్తన చేయాలి. తమోగుణి సంస్కారం కలిగిన ఆత్మల తమోగుణి వైబ్రేషన్లను మార్చాలి. అంతేకాక స్వయాన్ని కూడా అటువంటి అనవసర రక్తపాతం యొక్క వాయుమండలం యొక్క వైబ్రేషన్ల నుండి సురక్షితంగా ఉంచుకోవాలి మరియు ఆత్మలకు సహయోగం ఇవ్వాలి. ఈ విశాలమైన కార్యం చేసేందుకు మనస్సును శుభభావనలతో సంపన్నంగా శక్తిశాలిగా చేసుకోండి. ఓం శాంతి.